రైట్, మొన్న జరిగినటువంటి పాకిస్తాన్ మ్యాచ్తో పోరు తలపడినటువంటి భారత్ టీం ఏకంగా గెలిచిందని చెప్పొచ్చు. దాదాపు రెండు సార్లు గెలిచినటువంటి పాకిస్తాన్ టీంని జలకు ఇంకా సరిపోలేదనుకోవచ్చు. మొన్న జరిగినట్టు మ్యాచ్లో ఏదో షేక్ హ్యాండ్ ఇవ్వలేదంటూ చెప్పేసి కొన్ని రోజులు ట్రోల్ చేసినటువంటి వాళ్ళు ఏకంగా ఏఐసిసికి కంప్లైంట్ చేసినటువంటి సంస్థ తెలిసిందే. కానీ అక్కడ ఉన్నటువంటి బీసీబీ సంస్థ, పీసీబీ ఏదైతే పాకిస్తాన్ క్రికెట్ బోర్డు సంస్థ ఏదైతే ఉందో అక్కడ ఉన్నటువంటి ఏఐసిసి కావచ్చు, అక్కడ ఉన్నటువంటి టోర్నీకి సంబంధించినటువంటి రిఫరీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని సస్పెండ్ చేయాలి. గేమ్ గేమ్ చూడకుండా కేవలం రైవల్ విషయాలను తీసుకొచ్చి మనసులో పెట్టుకొని ఆడుతున్నటువంటి భారత్ ఆటగాళ్లను మీరు తప్పనిసరిగా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా పీసీబీ కేసు నమోదు చేసింది, ఫిర్యాదు చేసింది. అయితే దాన్ని స్పోర్టివ్గా తీసుకున్నటువంటి ఇండియన్ ఆటగాళ్ళు సైతం తనను ఎటువంటి చర్యలకు బెదరకుండా తమ ఆటను ప్రదర్శించే వరకు మాత్రమే వెళ్ళారని చెప్పొచ్చు. ముఖ్యంగా మొన్న జరిగినటువంటి మ్యాచ్లో కూడా మనదే పై చేయి అంటూ కూడా గెలిచాం. అది కూడా దాదాపు హైయెస్ట్ చేసేసి కూడా మనకంతా తెలిసిందే. వర్షాలు కురుస్తున్నటువంటి ఆ సమయంలో ఇటువంటి నిప్పులు కురిసేటువంటి చర్యలు కావచ్చు, పాకిస్తాన్ మన మీద చేసేటువంటి ఈ యొక్క నిప్పుల వర్షం మీద ఇది ఏలి ఆడుతుంది, తేలి ఆడుతుంది అని చెప్పేసి మరికొంతమంది రెఫరీ కావచ్చు, బీసీబీలో ఉన్నటువంటి, బీసీసీఐలో ఉన్నటువంటి, ఏఐసిసికి సంబంధించినటువంటి ఆ ఆటకు సంబంధించినటువంటి ప్రియులు చెప్తున్నారు. అయితే ముఖ్యంగా పాకిస్తాన్ మొన్న జరిగినటువంటి మ్యాచ్లో ఏదైతే భారత్ మీద జరిగినటువంటి వార్ ఏదైతే ఉందో అక్కడ వార్ని తలపించేటువంటి కొన్ని ఫ్లైట్లు కొంచెం కుప్పగూలామంటూ, లేదంటే మీకున్నటువంటి ఆరు లేదంటే సిక్స్ జీరో అన్నట్టు కూడా కొన్ని సంకేతాలు ఇచ్చారు. కొంతమంది హాఫ్ సెంచరీ కాగానే దాదాపు ఆ గన్నును తలపించేటువంటి బ్యాట్ని సైతం మన ఇండియన్స్ ఎవరైతే క్రికెట్ మ్యాచ్ని ఆనందించడానికి, ఎంజాయ్ చేయడానికి వచ్చారో ఇండియన్స్ మీద గురి పెట్టినట్టు, కాల్చినట్టు, ఏదో ఇలా గన్తో కాల్చినట్టు ఒకసారి మనం ఆ పిక్చర్లోకి వెళ్దాం. ఇట్లా గన్ పెట్టి కాల్చినట్టు, ఏదో ఫిఫ్టీ చేసిన తర్వాత వాళ్ళను ఏదో గన్తో కాల్చినట్టు, పేల్చినట్టు కూడా కొన్ని సైన్స్ చేశారు. ఆ సైన్లు కూడా కొంచెం అర్థవంతంగా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. దీని మీద ఇప్పటికే షేక్ హ్యాండ్ ఇవ్వలేదు, లేదంటే మమ్మల్ని పట్టించుకోవట్లేదు. ఒక ఆటలో ఉన్నటువంటి స్థాయి స్థైర్యాన్ని కావచ్చు, సామర్థ్యాన్ని మట్టు కలిపేటువంటి షేక్ హ్యాండ్స్ కావచ్చు, you played well అంటూ కూడా ఒకరినొకరిని కౌగలించుకునే సంస్కృతి సాంప్రదాయం క్రికెట్ జెంటిల్మెన్ ఆటలో ఉన్నప్పటికీ భారత ఆటగాళ్ళు మైమరిచారన్నట్టు ఫస్ట్ మ్యాచ్లో అన్నప్పటికీ సెకండ్ మ్యాచ్లో వాళ్ళు చేసేటువంటి ఘనత, ఎందుకంటే గెలిచిన తర్వాత మ్యాచ్లో మనం బౌలింగ్ ఫస్ట్ ఎంచుకున్నాం, తర్వాత చేస్కి వెళ్ళినటువంటి భారత ఆటగాళ్ళు ఇలా వాళ్ళు ఫిఫ్టీ చేసాం లేదంటే వికెట్లు తీయగానే రాఫ్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆ పాకిస్తాన్ ఆటగాళ్ళు మనల్ని అంతా చెల్లాచెదరం చేసేటువంటి ప్రయత్నం చేశారు. కానీ ఏకతాటిగా ముక్కుసూటిగా అభిషేక్ శర్మ కావచ్చు, శుభ్మన్ గిల్ కావచ్చు, లేదంటే తిలక్ వర్మ లాంటి మా ఆట అయినటువంటి బ్యా ఆటగాళ్ళు తన స్టైల్తో వాళ్ళను మట్టి కల్పించేటటువంటి బౌండరీ మీద బౌండరీ కావచ్చు, ఫోర్ సిక్స్తో పాటు సమాధానం ఇచ్చారు. కానీ వాళ్ళు చేసేటువంటి కార్యాచరణ కావచ్చు, వాళ్ళు చేసేటువంటి సైన్స్ అంతా కూడా భారత ప్రజల మీద, భారత చేసే భారత్ మొన్న చేసినటువంటి కార్గిల్ ఏదైతే వారు ఏదైతే అక్కడి నుంచి చేస్తున్నప్పటికీ ఆ వారికి సంబంధించినటువంటి ఇప్పుడు కూడా ముగియకుండా ఆ వారిని కొనసాగించేటటువంటి సంస్కృతి సాంప్రదాయం భారత భారతం మీద ఇప్పటికీ పాకిస్తాన్ చేస్తుంది. ముఖ్యంగా దీని మీద బగ్గుమన్నటువంటి పాకిస్తాన్ పై ఇప్పటికే ఏఐసిసి కంప్లైంట్ ఇచ్చింది. దీని మీద మీరు యాక్షన్ తీసుకోవాలి, లేదంటే ఏఐసిసి ట్రోఫీ నుంచి కావచ్చు, అక్కడ నుండి టీ ట్వంటీ మ్యాచ్ ఆటగాళ్లను సీనియర్ ప్లేయర్స్ ఉన్నప్పటికీ బాబర్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మన ఆటగాళ్ళల్లో ధోని కావచ్చు, రోహిత్ శర్మ కావచ్చు, వీళ్ళు ఆటే ఆ స్థానంలో వీళ్ళు లేకపోయినప్పటికీ టెస్ట్ మ్యాచెస్లో కావచ్చు, ఇటువంటి వన్డే ఏఐ సిసి కంపెనీకి సంబంధించినటువంటి ఆటల్లో ఆడేటప్పుడు జెంటిల్మెన్ ఆటలు ఆడుతూ ఆడుతుంటారు. వీళ్ళని తలపించేటువంటి సీనియర్లను పక్కన పెట్టేసి కేవలం యువ ప్లేయర్లను తీసుకున్న తర్వాత ఆ ఆట అట్మాస్ఫియర్ అంతా కూడా చెడిపోయిందని చెప్పేసి చాలా మోస్ట్ చాలా మంది కూడా చెప్తుంటారు. మొన్న చేసినటువంటి సుధీర్ గారి ఇంటర్వ్యూలో కూడా తను చెప్పారు, సీనియర్ మోస్ట్ సీనియర్ ప్లేయర్స్ ఉంటే మాత్రం ఆ అట్మాస్ఫియర్ అంతా వేడిగా ఉంటుంది. వీళ్ళను తెలిసి తెలియక ఏదో వయసు చిన్నప్పటికీ, లేదంటే వాళ్ళు ఆడుతున్నటువంటి ఆటను, లేదంటే వాళ్ళు తీసుకున్నటువంటి డిసిజన్ని గౌరవించి వాళ్ళ స్థానంలో వీళ్ళను పెట్టినా సరే కూడా వాళ్ళను భారత ఆటగాళ్ళు కావచ్చు, ఇటు పాకిస్తాన్ బోర్డుకు సంబంధించినటువంటి ప్లేయర్స్ కావచ్చు, వాళ్ళు భారతదేశానికి ఏకం చేసి భారతదేశానికి టార్గెట్ చేసి చేస్తున్నటువంటి ఈ ఇగో six is to one, six is to zero లేదంటే ఇటువంటి చేష్టలు కూడా మనకంత మంచిగా లేవు, అసభ్యకరంగా ఉన్నాయంటూ కూడా కంప్లైంట్ ఇచ్చింది. చూడాలి బీసీసీఐ కావచ్చు, ఏసీసీఐ చేసినటువంటి ఫిర్యాదును ఏ విధంగా తీసుకుంటుంది, బీసీబీ చేసినటువంటి ఆటగాళ్లను వాళ్ళు చేసేటువంటి వివాదాలను, వాళ్ళు చేసేటువంటి సైన్లను ఇంకో మ్యాచ్లో కాకుండా ఇంకెక్కడైనా కూడా రిఫర్ చేసే విధంగా చేస్తే మాత్రం వాళ్ళను కంప్లీట్గా తొలగించాలని చెప్పేసి ఇప్పటికే ఆ క్రికెట్ బోర్డుకి చెప్పింది. అయితే క్రికెట్ బోర్డు దీని మీద ఏ అంశం తీసుకుంటుంది, లేదంటే వాళ్ళు తీసుకున్నటువంటి సైన్ చూసిన తర్వాత వాళ్ళని క్లిప్పింగ్స్తో పాటు సమర్పించాలని చెప్పేసి కొంతమంది అంటున్నారు. ఏదేమైనప్పటికీ ఇది కాస్త రచ్చగా మారింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దాదాపు ఇండియన్ ప్లేయర్స్ని నియమించే ఆటగాళ్లలో వాళ్ళ ఆ ప్లేయర్లో ఉన్నటువంటి టాలెంట్ని మాత్రమే చూడాలి, ప్లేయర్లో ఉన్నటువంటి సత్తాను మాత్రమే చూడాలి. బౌలర్ అయితే కానీ, బ్యాట్స్మెన్ అయితే కానీ, ఫీల్డర్ అయితే కానీ, వికెట్ కీపర్ అయితే కానీ వాళ్ళను ఆటను మాత్రమే చూడాలి. లేదంటే ఒకరిని రెచ్చగొట్టేటువంటి, ప్రపంచం అంతా తెలుసు పాకిస్తాన్తో యుద్ధం గెలిచినటువంటి భారత్ ఈ విధంగా చేష్టలు చేస్తుంది, నీకు మీకు అసలు మా మీద ఏ అధికారం లేకున్నప్పటికీ మేము ఆటను స్పిరిట్గా తీసుకునేటువంటి ఒక డిసిజన్ తీసుకొని బోల్డ్ డిసిజన్తో ముందుకు వచ్చిన తర్వాత మీ ఈ విధంగా ప్రయత్నిస్తే మాత్రం ఇది పాకిస్తాన్కి కావచ్చు, పాకిస్తాన్ ఆటగాళ్లకు, పీసీబీకి ఎంతో ముప్పంటూ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అది కాస్త చర్చనీయాంశంగా మారిందని చెప్పొచ్చు. మిగతా ఫొటోస్ అంతా కూడా ఉన్నప్పటికీ కొంతమంది ఆటగాళ్లలో సైతం అంటే దాదాపు స్పిరిట్ని పెంచేటువంటి ఆటగాళ్ళు ఉండాలి తప్ప ఇటువంటి క్రింజ్ కావచ్చు, కుంగ కుంగం తీసేటువంటి ఆటగాళ్ళను ఉండేటట్టు చూసుకోకుండా పీసీబీ చర్యలు తీసుకోవాలంటూ కూడా పీసీబీ కావచ్చు, అక్కడ ఉండే ఏఐసిసి కూడా కంప్లైంట్ ఇచ్చారు. చూడాలి, ఆ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత వాళ్ళ డిసిజన్ ఎలా ఉంటుంది, లేదంటే రానున్న పాకిస్తాన్తో జరిగేటువంటి భారత్ మ్యాచ్తో ఈ తలపడేటువంటి మ్యాచ్లు కూడా జరిగే క్రమంలో వాళ్ళకి తీసుకున్నటువంటి చర్యలు ఏంటి, లేకపోతే వాళ్ళకి ఇంకేమైనా మందలిస్తారా, అటు రిఫరెన్స్ కావచ్చు, ఇటు బ్యాట్స్మెన్లో ఉన్నటువంటి కోచెస్ కావచ్చు, బౌలర్లు ఉన్నటువంటి కోచెస్ కావచ్చు, వికెట్ అయిన తర్వాత మీరు ఏ విధంగా సెలబ్రేట్ చేసుకోవాలని పూర్తి సమాచారం ఉన్నప్పటికీ సైలెంట్గా ఉండే భారత ఆటగాళ్ళను రెచ్చగొట్టే ప్రయత్నం చేయొద్దని ఇంకెవరైనా చెప్పే ప్రయత్నం చేస్తారనేది వేచి చూడాల్సినటువంటి సమయం ముందుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.